చిన్న ప్రోగ్రామ్ అడిగిపోయినాము. అందులో నిన్నంతా ఇటు మినిస్టర్ గారు వీళ్ళు వస్తున్నారు కూడా తెలిసింది మాకు.
మినిస్టర్ గారు వచ్చి, ఎంపీ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు.
మాకు తెలుసు. ఇంకా ఈ అందరిలో ఎందుకులే మనం రేపు పోదాం అన్నట్టుగా మేము. మీ తెలుసు కదా, నేను కాదు.
తెలుసు.
నేను 32 ఇయర్స్ ట్రైబల్ ఏరియాలో చేసిన సార్. మొత్తం ట్రైబల్ స్కూల్సే, అన్ని ట్రైబల్. అమ్మ, మీకు, సార్కి, అందరికీ కూడా జరిగినటువంటి దారుణమైన అన్యాయాన్ని అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ప్లస్ నేను రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ అమ్మా. నేను ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్. యాక్సిడెంట్ జరిగిన వెంటనే మాకు ఢిల్లీ నుంచి కూడా ఫోన్ వచ్చింది. మీరు వెళ్ళి అసలు ఎంక్వైరీ చేయండి, అసలు పరిస్థితి ఏంది, మన భద్రతలో వెళ్ళాము. తర్వాత మీ బ్యాక్గ్రౌండ్ మీ నాగేశ్వర గారు తెలుసు కాబట్టి మాకు కొంత ఐడియా ఉంది. నేను మీకు ఆల్రెడీ రిపోర్ట్ కూడా పంపించాను. సో మేము ఆమ్ ఆద్మీ పార్టీగా ఏంటంటే ప్రతిదీ కూడా ఈ దేశంలో ఎవరికి ఏ అపాయం వచ్చినా ప్రభుత్వం కాపాడాలి వాళ్ళు అనేది మా కాన్సెప్ట్. సరే, మీ హస్బెండ్ సుందర్ గారు గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి మనకున్న చట్ట ప్రకారంగా మీకు ఎలాగో ఉద్యోగాలు వస్తాయి. అదొకటే కాదు, ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా సహాయం చేయాలనే ఉద్దేశంలో మేము కూడా ఒక ప్రత్యేక ఎజెండా పెట్టుకున్నాము. దానికి మేము గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి రెండు లెటర్లు కూడా పంపించాము ఆల్రెడీ రిజిస్టర్ చేసి. ఇప్పుడు కూడా పంపిస్తున్నాము. మరి సీఎం ఆ పేజీ గారికి ఇవ్వబోతున్నాం. ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము అడిగేది ఏంటంటే, అకాల మరణం చెందింది, అబ్బాయికి చాలా ఫ్యూచర్ ఉంది, కష్టపడి బాగా పైకి వచ్చిన పిల్లవాడు. 1 కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. తర్వాత ఒక 300 గజాలు ఇంటి స్థలం కోరుకున్న దగ్గర, ఎక్కడ కోరుకుంటే అక్కడ ఒక 300 యార్డ్స్ ఇవ్వాలి. తర్వాత అర్హత కలిగినటువంటి ఉద్యోగంలో 300 గజాలు ఇంటి స్థలం, 1 కోటి రూపాయలు. ఇవి మేము చట్టపరంగా రాజ్యం ద్వారా ఇప్పించడానికి మా ప్రయత్నం మాకు జరుగుతాయి. మాకు తెలుసు, వారికి మీ గురించి కూడా తెలుసు. మీకు ఏ హెల్ప్ అయినా మేము చేస్తాం. నేను చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడాను.
అవునవును సార్. దాన్ని మా ఫోటోతోనే మాట్లాడారు.
చూశాను, చూశాను. నేను చూసాను, వీడియో కూడా చూసాను నేను. చాలా, ఎందుకంటే వారి గురించి మాకు తెలుసు. నిజంగా ఆయన అంత బిజీలో ఉండి కూడా పర్సనల్గా తీసుకొని మాట్లాడారంటే నేను చాలా ఆశ్చర్యపోయాను హైదరాబాద్. సో మేము కూడా మా చేతనంత ఏ హెల్ప్ ఉన్నా సరే మేము కూడా చేస్తాము. మీకు జరిగినటువంటి దీనికి మేము మరి భగవంతుడికి ప్రకృతి మనం ఎవరు చేయలేము. అందరం కూడా బొమ్మలమే, ఉన్నంతకాలం ఉంటాం తర్వాత. కాబట్టి మీకు నేను రిటైర్డ్ ప్రిన్సిపల్ అమ్మా, నాకు తెలుసు. ఎందుకంటే ఇటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు నాకు తెలుసు. నేను మొత్తం 14 జిల్లాలు చేశాను. నువ్వు ఏపీఆర్జేసీ స్టూడెంట్ కదా? ఎక్కడ చదువుకున్నావు? హనుమకొండ.
కాకాజీ కాలనీ.
హసన్పర్తి కదా?
అది షిఫ్ట్ అయింది కదా.
అవును.
కాకాజీ కాలనీ.
తర్వాత అమ్మలపేట చేరి కార్యక్రమం చేశాను. అదే నేను అనుకున్నా, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా మాకు 90% ఎస్టీలలో ఏపీఆర్జేసీ చట్టపరంగా మేము ఎంత పెద్ద పనైనా చేస్తాం. మీరు ఎప్పుడైనా మమ్మల్ని తెలుసుకోవచ్చు.